ప్రజాభిప్రాయ సేకరణ నేపథ్యంలో పోలీసులు ముందస్తు అరెస్టులు, గృహ నిర్బంధాలకు పాల్పడ్డారు. దీంతో మంగళవారం జరిగిన కార్యక్రమం రసాబసాగా మారింది. ఎన్టీపీసీ టీటీఎస్లో చేపట్టిన పర్యావరణ ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమానికి ఎలాంటి ఆటంకాలు జరగకుండా సుమారుగా 800 మంది పోలీస్ సిబ్బందితో భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. తెల్లవారుజాము నుండే రామగుండం నియోజకవర్గం వ్యాప్తంగా బీఆర్ఎస్ నేతలతో పాటు వామపక్ష పార్టీలు, వివిధ యూనియన్ల నాయకులను పోలీసులు ముందస్తుగా అదుపులోకి తీసుకున్నారు. వివిధ పోలీస్ స్టేషన్లకు తరలించారు. ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమానికి వస్తున్న మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ను పోలీసులు అడ్డుకొని అరెస్టు చేశారు. బలవంతంగా వాహనం ఎక్కించి పోలీస్ స్టేషన్కు తరలించారు. పోలీసుల నిర్బంధాన్ని కోరుకంటి చందర్ తీవ్రంగా ఖండించారు. నాయకులను, ప్రజలను అడ్డుకొని ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించడం ఏమిటని ప్రశ్నించారు. ఎన్టీపీసీ యాజమాన్యం బాధ్యతాయుతంగా వ్యవహరించకపోతే భవిష్యత్తులో ప్రతిఘటన తప్పదని హెచ్చరించారు.
ఒక మాజీ ఎమ్మెల్యేలతో కూడా మాట్లాడనీయకుండా మరి ఇంత అన్యాయం అయితే ఎట్లా గారు? ప్రజాభిప్రాయ సేకరణలో మాజీ ఎమ్మెల్యేతో కూడా మాట్లాడతాం. ఇదేం పాలన, ఇదేం అన్యాయం? ప్రజాభిప్రాయ సేకరణలో ఒక మాజీ ఎమ్మెల్యే. ఈరోజు రామగుండంలో నేషనల్ థర్మల్ పవర్ ప్రాజెక్టు 2400 మెగావాట్లకు సంబంధించి ప్రజాభిప్రాయాన్ని జరుగుతున్నటువంటి సందర్భంగా ఈ యొక్క ఎన్టీపీసీ యాజమాన్యం, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పాలకులు, ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ ప్రతినిధులు అందరూ కూడా ఇలా ప్రజల గొంతుకలు నొక్కేటువంటి విధంగా ఈ యొక్క ప్రజా పరిపాలన అని పేరుకు మాత్రమే చెప్పుకుంటూ ప్రజాభిప్రాయ సేకరణకు ఎవరిని కూడా పాల్గొనకుండా చేస్తా ఉన్నారు. ఈ యొక్క ప్రజాభిప్రాయ సేకరణలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి విషయాలను చెప్పి దాని మీద నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి ఈ యొక్క ప్రభుత్వం ఈరోజు ప్రజాభిప్రాయం సేకరణలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ యొక్క భూ నిర్వాసితులకు 3700 కుటుంబాలు 10,000 ఎకరాలకు సంబంధించినటువంటి భూములను భూసేకరణ చేసి కనీసం ఈ యొక్క భూసేకరణలకు గురైనటువంటి ప్రాంతాలకు సంబంధించిన ఇండ్లను, ఆ ఇండ్లలో నివసించేటువంటి వాళ్లకు ఉద్యోగాలు కానీ కనీసం మౌలిక వసతులు కానీ కల్పించలేదు. ఇప్పుడు మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఇవాళ ప్రజాభిప్రాయ సేకరణలో చెప్పుదామని వెళ్తామంటే కూడా మమ్మల్ని నిర్బంధించి ఇలా జైపూర్ పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. ఇది నిజంగా దుర్మార్గం. ప్రజల గొంతుకను నొక్కినటువంటి పరిపాలకులు ఎవరు కూడా నిలబడలేదు. రేపు రాబోయే కాలంలో వీళ్ళకి తప్పకుండా బుద్ధి గుణపాఠం ప్రజలు తప్పకుండా చెప్తారు. ఈ సందర్భంగా మేము ఎన్టీపీసీ యాజమాన్యాన్ని, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మా రామగుండంలో ఎన్టీపీసీ 2400 మెగావాట్ల పవర్ ప్రాజెక్టు మళ్లీ చేస్తున్నటువంటి యొక్క సందర్భంగా మా దగ్గర ఉన్నటువంటి 600 ఎకరాలను యాష్ పాండ్కు మళ్లీ తీసుకుంటా ఉన్నారు. ఆ కుందనపల్లి, మల్యాలపల్లి, అదేవిధంగా అక్బర్ నగర్, బద్రిపల్లె గ్రామాలకు సంబంధించినటువంటి మొత్తం ఆ బూడిదతోని ఆ ఇల్లంతా కూడా అక్కడ కుటుంబాలు బతికేటువంటి పరిస్థితి లేదు. వారిని తప్పకుండా సురక్షిత స్థలాలకు, సురక్షిత ప్రదేశాలకు తరలించాలని డిమాండ్ ఉంది. మేము ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పాదయాత్ర చేసినాం, అయినా కూడా ఎన్టీపీసీ యాజమాన్యం పెడచెవిన పెట్టింది. ఈ సందర్భంగా వారు తప్పకుండా ఈ నిర్ణయం తీసుకోవాలి. ఇక్కడ కమిషనరేట్ పక్కన స్థలం కూడా ఉన్నది. ఆ స్థలంలో తప్పకుండా వాళ్లకు ఇవ్వడానికి కూడా అవకాశం ఉన్నది. ఎన్టీపీసీ యాజమాన్యం దీనిపైన శ్రద్ధ తీసుకోవాలి. మాతంగి కాలనీకి సంబంధించినటువంటి ఇబ్బంది కూడా ఉన్నది. అక్కడ ఉన్నటువంటి మొన్న లాస్ట్ టైం తెలంగాణ ప్రాజెక్టు పడ్డప్పుడే ఇబ్బంది అవుతున్నది. ఇప్పుడు 2400 మెగావాట్లు పడితే ఆ మాతంగి కాలనీలో ఉన్నటువంటి ప్రజలు ఎవ్వరు కూడా అసలు అక్కడ నివాసం ఉండేటువంటి పరిస్థితి లేకుండా అయిపోతుంది. కాబట్టి దీన్ని ముందు జాగ్రత్తగా వాళ్ళను తరలించే విధంగా, లేకపోతే వాళ్లకు న్యాయం చేసేటువంటి విధంగా ఆలోచన చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళకు ఖచ్చితంగా ఉపాధి దొరికేటువంటి విధంగా వారి ఉపాధి కల్పన కోసం ఏదైనా ఒక ప్రత్యేకమైనటువంటి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ను ఆ గ్రామాలలో ఏర్పాటు చేసి వాళ్లకు ఉపాధి చూపెట్టాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా 2400 మెగావాట్లకు సంబంధించిన ప్రత్యేకమైనటువంటి యూనిట్ ను ఏర్పాటు చేస్తున్నటువంటి యొక్క సందర్భంగా ఈ ప్రభావిత గ్రామాలకు సంబంధించినటువంటి యువకులకు ఈ యొక్క ఉద్యోగ ప్రాధాన్యత ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా.